ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పన్నెండవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి రెండు చోట్ల నుండి విపరీతమైనటువంటి ధనం అనేది రాబోతుంది. ఇక మీకు గ్రహాల ప్రభావితం వల్ల అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ ధనం ఏ విధంగా రాబోతుంది, ఏ చోట్ల నుండి మీకు ధనం అనేది రాబోతుంది అనే పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేసి, అలాగే మన ఛానల్ని ఎవరైనా ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం లేట్ చేయకండి. ఇక వివరాలకు వెళ్తే గనక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు కాంటాక్ట్ కండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఓర్పు సహనం ఎంతైతే ఉంటాయో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి వీరిపైన వీరికే నమ్మకం అనేది అస్సలు ఉండదు. వీరి పక్క వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరు. అందువలన ఈ యొక్క మేషరాశి వారికి కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఎదురు కావటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటారో అటువంటివి కూడా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వారు మీకు ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీపై మీరు పూర్తిగా నమ్మకం అనేది ఉండాలి. అప్పుడే మనపై మనం నమ్ముకోవడం మొదలుపెట్టినప్పుడు మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం అనే నమ్మకం అనేది చాలా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా అయినప్పటికీ కూడా వీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పు, సహనంతో మీరు ముందుకైతే సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ ఈ రాశివారు ఇక్కడ నుంచి మీరు అనుకున్న విజయాలను సాధించి ముందుకైతే సాగుతారని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు ముఖ్యంగా దేవ్ దైవాన్ని ఆరాధన చేయటం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా అయితే ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి మంచి ఫలితాలైతే ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఆలోచన వేగంగా అస్థిరంగా ఉంటాయి. ఇక వీరికి మనసు మనసుపై నియంత్రణ, ప్రశాంతత అయితే లభిస్తుంది. ఇక ఈ రాశి వారి ఇక్కడి నుంచి అయితే కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. కొత్తగా ప్రారంభం మొదలు పెట్టడం ద్వారా మీరు ఏదైతే పనుల్లో ముందుకు వెళ్ళాలని మరియు విజయాలను సాధించాలి, అనుకున్న స్థానాలను వెళ్ళాలని, అలాగే అనుకున్న గమ్యాలను చేరుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారికి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలను సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయం నుండి ఎక్కువగా వీరికి శుభ పరిమాణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్ళే పరిస్థితులు అయితే వారి జీవితంలో అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వృత్తి విషయంలో మనం చూసుకున్నట్లయితే వీరికి ఏదో ఒక రూపంలో అంటే రెండు వైపుల నుండి ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. మీరు ఎప్పుడైతే ఇది మాకు అవ్వట్లేదు, మాకు ఫలితం రావట్లేదు అనుకునే వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి విజయాలను, వాటి నుండి మంచి రాబడి అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. ఇక ఉద్యోగ విషయంలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను కూడా ప్రదర్శిస్తూ ఉన్నత పదవాల పదవులను కూడా పొందుకునే అవకాశాలైతే ఈ యొక్క మేషరాశి వారికి చాలా అయితే కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్న వారికి కూడా రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక దాని ద్వారా కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇక డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఖచ్చితంగా ఈ కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక సు సుఖ సంతోషాలతో వీరు జీవిస్తారు. చేసే పనుల్లో కూడా మంచి అధికారిక మద్దతును కూడా పొందుకుంటూ ఉంటారు. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఈ యొక్క మేషరాశి జాతకులు ముందుకు దూసుకొని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకొని వెళ్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థికంగా కూడా ఈ యొక్క మేషరాశి జాతకులు ఊహించని పురోగతి కూడా సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఈ రోజున మీ యొక్క కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వారు సంతోషకరమైన జీవితాన్ని అయితే ఈ సమయంలో అయితే పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు పొందుకునే అవకాశాలు అయితే ఈ మేషరాశి జాతకంకి అయితే కనిపిస్తుంది. ఇక వీరు ఈ సమయంలో నుండి వారి జీవితంలో ఏకంగా మంచి స్థాయికి అయితే ఎదగబోతున్నారు. అదృష్టం అనేది వీరికి పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అన్నిట్లో కూడా విజయాలు అయితే సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎదురైనప్పటికీ కూడా అనుకున్నవన్నిటిని కూడా చేపట్టిన పనులన్నిటిలో కూడా సక్సెస్ అనేది పొందడంలో ఈ యొక్క మేషరాశి జాతకులకు తిరిగి ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు అన్నీ కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఈ రాశి వారికి అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా పురోగతిని కూడా సాధించేలాగా కనిపిస్తుంది. అతి త్వరలో మీకు మంచి ఫలితాలు కూడా లభిస్తూ ఉంటాయి. గొప్పగా చెప్పుకునే స్థాయికి కూడా ఎదుగుతారని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే గ్రహస్థితులు అద్భుతంగా ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలైతే ఈ రాశి వారు పొందుకోబోతున్నారు. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న పనులు కూడా మంచి స్థాయికి అంటే మంచిగా ముందుకు రావటం, వాటిని మంచి సద్వినియోగం చేసుకోవడం, వాటిని పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం అనేది మీకు మంచిగా అయితే ఆత్మవిశ్వాసంతో ముందుకైతే వెళ్తారు. ఏ పని చేసినా కానీ ఆ పనుల్లో విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. వృత్తి వ్యాపారాలని కూడా ఈ సమయంలో మరింత విస్తరించే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పై అధికారుల నుంచి మంచి మద్దతును పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇదంతా కారణం మీకు గ్రహస్థితులు ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటాయో ఇలాంటి మంచి పరిమాణాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జరగబోయేది మాత్రం ఇదే.